హలో అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అండ్ విషయం ఏంటంటే, మన ఛానల్లో నేను పోస్ట్ చేసిన శారీస్ కొంతమందికి అయితే డౌట్ వస్తుందండి. ఆ శారీస్ మీ దగ్గర ఉన్నాయా లేవా అనేసి అయితే కొంతమంది అనుకుంటున్నారంట. నేనేంటంటే, సో నాకు మళ్ళీ ఆ స్టాక్ తెచ్చిన తర్వాత దాన్ని మళ్ళీ నేను అవి అరేంజ్ చేసుకొని పిక్స్ తీయడం అట్లా చాలా లేట్ అవుతుందన్నమాట. అండ్ అసలు టైం కూడా కుదరట్లేదు దాన్ని చేయడానికి, ఎందుకంటే పిల్లలు చేయనివ్వట్లేదు అనమాట. సో నేను అట్లా అరేంజ్ చేసుకొని పిక్స్ తీయడానికి లేదనమాట. నాకు వాళ్ళు అంటే నేను పర్చేస్ చేసే దగ్గర హోల్సేల్ షాప్ వాళ్ళు ఏవైతే క్యాటలాగ్స్ కానీ అవి ఉంటాయో, సో వాళ్ళ దగ్గర నేను అవి డౌన్లోడ్ చేసుకొని అవి నేను అప్లోడ్ చేస్తున్నాను అనమాట. అంతేగాని నా దగ్గర లేని స్టాక్ని, నా దగ్గర లేని ఐటమ్ని నేనైతే పెట్టడం లేదు. సో నా ఛానల్లో పోస్ట్ అయిన ప్రతి ఒక్క శారీ కూడా మీరు ఆర్డర్ చేస్తే కంపల్సరీగా మీకు వస్తుంది, ఎందుకంటే ఆ స్టాక్ అంతా కూడా నా దగ్గర ఉందన్నమాట. అది ఈ డౌట్ ఎందుకు చెప్తున్నానంటే, కొంతమంది నాకు తెలిసిన వాళ్ళు అడిగారు అనమాట. ఎందుకంటే నా కెమెరా క్వాలిటీ అదంతా వాళ్ళకి తెలుసు కాబట్టి, సో అక్కడ నా దగ్గర ఉన్నవన్నీ తెలుసు కాబట్టి, సో ఆ ఫొటోస్ నిజంగా నీవేనా, అంటే ఆ కలెక్షన్ నీదేనా లేకపోతే వేరే వాళ్ళది ఉత్తగా అలా రీల్స్ పెడుతున్నావా అని అయితే అడిగారన్నమాట. అదేం లేదు, కరెక్టే మీరు అన్నది. అంటే ఆ ఫొటోస్ వేరే వాళ్ళవి, బట్ కలెక్షన్ నా దగ్గర ఉంది. ఆ కలెక్షన్కి సంబంధించిన క్యాటలాగ్స్ మాత్రమే నేను వాళ్ళ దగ్గర నుంచి, వేరే వాళ్ళ పేజ్ నుంచి కూడా కాదు, వాళ్ళ దగ్గర నుంచి నేను కలెక్ట్ చేసుకొని అవి నేను పెట్టుకుంటున్నాను అనమాట. ఎందుకంటే అంత మంచిగా మళ్ళీ వాటిని ఒక మంచిగా వేసి ఫొటోస్ తీసి పెట్టే అంత టైం నా దగ్గర లేదు. మీకు కూడా తెలుసు, నేను మామూలుగా అప్లోడ్ చేయడానికే చాలా టైం తీసుకుంటున్నాను. పిల్లలు పడుకున్న తర్వాత అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే పిల్లలు ఫోన్కి బాగా అడిక్ట్ అయిపోయారు. నేను ఫోన్ పట్టుకుంటే ఖచ్చితంగా వాళ్ళకి ఫోన్ కావాలని ఏడుస్తున్నారు అనమాట. సో అందుకని ఇంకా వీడియో విషయానికి వచ్చేసి ఈరోజు జున్ను చేస్తున్నానండి. ఇది కూడా బయట నుంచి వచ్చిన పాలు కాదు, మా ఆవు. నేను ఇప్పుడు వీడియోలో చూపించాను కదా, ఆవు నిన్న ఈనిందనమాట. సో ఈ రోజుకి రెండో రోజు పాలు జున్ను చేస్తున్నాను. ఆవు జున్ను చాలా బాగుంటుందండి. అండ్ ఎవరైనా తిన్నారా లేదా తెలియదు, నాకైతే చిన్నప్పటి నుంచి ఇది అలవాటు, ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా ఆవులు ఉండేటి. సో అదనమాట. సో ఆవు పాలతో చేసిన జున్ను నిజంగా అంటే గేదె పాల దానికంటే కూడా ఇది ఇంకా స్వీట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. అండ్ పాలు కూడా మా ఆవు పాలకి గేదె పాలకి చాలా డిఫరెన్స్ ఉంటుంది కదా, సో జున్ను కూడా అలాగే అనమాట. వీడియో అయితే ఇదనమాట. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అండ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. 100కి దగ్గరలో ఉన్నానండి. Thank you so much. నేను ఇంత లేట్గా వీడియోస్ అప్లోడ్ చేస్తున్నా కూడా నాకు ఎంతో కొంత సపోర్ట్ అయితే ఇస్తున్నారు. సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా thank you so much అండి. అండ్ ఇప్పుడు మన ఛానల్లో పోస్ట్ అయిన ప్రతి ఒక్క శారీ కూడా ఆఫర్ ప్రైస్లో వస్తుంది. ఈ బతుకమ్మకి అండ్ దసరాకి ఇవైతే బెస్ట్ అనిపిస్తాయి, ఎందుకంటే శారీస్ కూడా చాలా బాగున్నాయి. కాస్ట్ కూడా మీకు.